ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా జరికి స్వాగతం. భగవాన్ బాబావారి విభూది ఏ విధమైనటువంటి వ్యాధులనైనా ఒక్క క్షణంలో పోగొట్టి వైద్యులకే ఆశ్చర్యాన్ని కలిగించి వారికి స్వామి మహిమను తెలియపరిచే దివ్య ఔషధం. కాశ్మీర్ వాస్తవ్యుడైన ప్రొఫెసర్ సోమనాథ్ సరాఫ్ బాబా మహిమలను గురించి విని, స్వామి ఆర్తత్రాణ పరాయణత్వం గురించి విని స్వామి భక్తుడవుతాడు. అతడు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్లో ఉండగా జరిగినటువంటి సంఘటన. శ్రీమతి పాన్ షాన్ గ్లూ గృహిణి, సోమనాథ్ గారి స్నేహితురాలికి దగ్గరి బంధువు, మధ్య వయస్కురాలు. ఆమె గ్యాస్ట్రిక్ అల్సర్తో చాలా బాధపడుతుంటుంది. ఎన్ని చికిత్సలు చేయించినా వ్యాధి తగ్గదు, తీవ్రమైపోతుంది. సోమనాథ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె బకెట్లోకి బొళక్ బొళక్మని రక్తం కక్కుకుంటుంటుంది. అది చూసి సోమనాథ్ చాలా బాధపడతాడు. అంత రక్తాన్ని అలా కక్కుకోవడం అతడు ఎన్నడూ చూడలేదు. సోమనాథ్ చాలా బాధపడి హృదయం చెదిరిపోతుంది. ఆమెను అబుసేనా హాస్పిటల్కు అంబులెన్స్లో తీసుకెళ్ళి ఐసీయూలో ఉంచుతారు. సోమనాథ్ కాబూల్లోని స్నేహితుని ఇంటికి వెళ్తాడు. అక్కడ స్వామివారి పెద్ద ఫోటో ఉంటుంది. మిత్రునితో మాట్లాడాక ఫోటో ముందు మోకరిల్లి, బాబా, నీవు నిజంగా దైవశక్తి స్వరూపుడవైతే ఈమె వ్యాధిని నివారించి ఆయుర్దాయం ప్రసాదించు స్వామీ అని ప్రార్థించుకుంటాడు. ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉంటాడు. అతడు ప్రార్థనలో ఉండగానే విభూది వాసన వస్తుంది. హాలంతా వ్యాపిస్తుంది. కళ్ళు తెరచి చూస్తే స్వామి ఫోటో ముందు విభూది కుప్ప పడి ఉంటుంది. అతని స్నేహితుని ఇంట్లో వాళ్ళు ఈ వింత చూసి చాలా ఆశ్చర్యపోతారు. వారు అటువంటి సంఘటన అంతకు ముందు ఎన్నడూ చూడలేదు. వెంటనే అతను విభూది తీసుకుని అబుసేనా హాస్పిటల్కి వెళ్ళి ఎమర్జెన్సీలో ఉన్న ఆమె నోట్లో డాక్టర్ల అనుమతితో వారు ఆమె పెదిమలను తెరువుగా నోట్లో కొంచెం విభూది వేస్తాడు. ఎవరూ అభ్యంతర పెట్టరు. బాబా, నీదే భారం అని ప్రార్థిస్తాడు. కొన్ని నిమిషాలకు ఆమె కళ్ళు తెరుస్తుంది. సులభంగా శ్వాస ఆడుతుంది. కడుపులో బాధ ఉన్నట్లే లేదు. ముఖం ప్రశాంతంగా ఉంటుంది. ఆమె స్థితి చూసి డాక్టర్లు ఆశ్చర్యపడతారు. అయితే రేపటి వరకు ఈమె ఇలాగే ఉంటే ఎక్స్రే తీసి ఆపరేషన్ అవసరమా లేదా చెప్తాము అంటారు వైద్యులు. స్వామి, నీదే భారం అని మళ్ళీ ప్రార్థించుకొని అతని ఇంటికి వస్తాడు. మళ్ళా రేపు కూడా నోట్లో విభూతి వేయమని చెప్పి విభూది ఆమె బంధువులకు ఇచ్చి వస్తాడు.
ఆ తర్వాత ఆమె కులాసాగా ఉందని రెండవ రోజునే తెలుస్తుంది. ఎక్స్రే తీస్తే గ్యాస్ట్రిక్ అల్సర్ అదృశ్యమైపోయి ఉంటుంది. ఆమె ఆ సంఘటన తర్వాత పదహారు సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతికి ఉంటుంది. సోమనాథ్ పంతొమ్మిది వందల తొంభైలో ఆమెను చూస్తాడు. ఆమె ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఎటువంటి గ్యాస్ట్రిక్ సమస్య లేకుండా ఉంటుంది. స్వామివారి దివ్య విభూది మహిమకు ఆమె ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఎన్నో పదవులు చేపట్టినాక ప్రొఫెసర్ సోమనాథ్ బాబావారి అనుగ్రహంతో సత్యసాయి డీమ్డ్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నియమింపబడి పంతొమ్మిది వందల తొంభై వరకు తమ సేవను కొనసాగించి జీవితాన్ని సార్థకం చేసుకున్న ధన్య జీవి సోమనాథ్. ఇక్కడ విశ్వాసమే శ్వాస అయితే స్వామివారు తలంచుకుంటే విభూది మహిమతో తగ్గని జబ్బే ఉండదు కదా. జై సాయిరాం.